ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ముందే అనుకున్నదే ఇది ఇప్పుడు జరగబోతోంది. హెచ్చరించాను, అయినా కూడా వినలేదు. చేతికి అందినట్లే అంది మళ్ళీ చేజారిపోతుంది. ఇప్పుడు ఈ అవకాశం వదిలావు అంటే మళ్ళీ నష్టపోయే అవకాశం ఉంది. ఇది నీకోసమే చెప్తున్నానమ్మా, నువ్వు జాగ్రత్తగా తెలుసుకో అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ, నేను ముందు నుంచి నీకు హెచ్చరించి చెబుతూనే ఉన్నాను, అయినా కూడా తెలిసి తెలిసి మళ్ళీ నువ్వు ఇదే తప్పు చేస్తూ ఉన్నావు. ఎందుకు చేస్తున్నావు అనేది నాకు నిజంగా అర్థం కావడం లేదు. నేను ఏం చెప్పినా కూడా అది నీ మంచి కోసమే అని చెప్పి నువ్వు పూర్తిగా అంగీకరించాలి. ఎందుకు అనంటే కనుక, నేను నీకు నష్టం కలిగే విధంగా ఏ మాటలు ఎప్పుడూ కూడా చెప్పలేదు. ఇప్పుడు చెప్పే ప్రతి మాటని కూడా నీ భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని నువ్వు వేసే అడుగు తప్పటడుగు అవ్వకూడదు అన్న ఉద్దేశంతో ముందుగానే నిన్ను మేలు కొలుపుతూ చెప్పే మాటలు. కాబట్టే ఒక్కసారి బాబా చెప్పారు అంటే కనుక ఆ మాటలో ఎంతవరకు వాస్తవం ఉంది, అది నీకు జీవితంలో ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది, ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా ప్రవర్తించడం వల్ల కొన్ని కష్టాల నుంచి నువ్వు బయటపడవచ్చు, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా అవగాహన అనేది అర్థమవుతుంది. బిడ్డ, అనుకున్నదే జరిగింది అని చెప్పి, ఇప్పుడు కూడా జరగబోతోంది అని చెప్పి నేను దేని గురించి చెప్తున్నాను అంటే కనుక, నువ్వు ఎవరైతే నీ వాళ్ళు అనుకున్నటువంటి పరాయి వాళ్ళు ఉన్నారో వారిని ఉద్దేశించి ఈ మాట చెప్పడం అయితే జరిగింది. ఎందుకు ఈ మాట ఇప్పుడు చెప్పడం జరుగుతుంది అంటే కనుక విను చెప్తాను. ముందు నేను చెప్పేది ఆలకించు, అప్పుడు నీకు తెలుస్తుంది. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనం కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా కానీ ఆ కష్టాల్లో కూడా నేనున్నాను అని చెప్పి చేయూతనందించి మన కంట నీరు తుడిచి మన వెన్నంటే ఉండి ధైర్యాన్ని అందించేవారు ఎవరైతే ఉంటారో వారు మనవారు. ఎప్పుడైతే మనం సంతోషాలతో మునిగి తేలుతున్నామో, మనకు ఏ బాధలు లేవో, అటువంటప్పుడు మనల్ని ఎవరైతే ఈర్ష్యతోటి అసూయతోటి దూరం పెడుతూ ఉన్నారో, అంతేకాకుండా వీరి దగ్గర బాగా డబ్బుంది, వీరితో మనం పనులు చేయించుకోవచ్చు, వీరి వల్ల నలుగురిలో గౌరవం పెరుగుతుంది, విలువ పెరుగుతుంది అని చెప్పి మనకి దగ్గరగా వచ్చేవారు కూడా ఈ డబ్బున్న సమయంలో ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఏది కూడా లేనప్పుడు, అంటే కష్టంలో ఉన్నప్పుడు మనవారే మన పక్కన ఉంటారు. అన్నీ బాగున్నప్పుడు మనవారితో పాటు మనకి అసహ్య అంటే మనల్ని ఎవరైతే దూషిస్తారో వారు దూరం అవ్వడంతో పాటు మనతో అవసరాలు గడిపించుకునేవారు కూడా మనకి దగ్గర అవుతారు. ఇక్కడ డబ్బు అనేక రకాలుగా కొన్ని రకాలుగా మనిషిని నష్టపరుస్తుంది అని చెప్పి ఇటువంటి విషయాల దగ్గరే తెలుస్తుంది. అంటే ఇక్కడ నీ కష్టమేంటి, నీ బాధ ఏంటి, నీ సమస్య ఏంటి, డబ్బు ఉందా లేదా, ఎన్ని తిప్పలు పడుతున్నావు, కుటుంబాన్ని ఎంతగా లాక్కొని వస్తున్నావు, ఎన్ని కష్టాలు దిగమింగుకుంటున్నావు, మానసికంగా ఎంత రోదనని అనుభవిస్తున్నావు, కడుపులో మాట చెప్పుకోవాలా వద్దా అని భారంతో గుండె ఎంత బరువెక్కి నాలుగు గోడల మధ్య కన్నీటిని కారుస్తూ ఉన్నావు. ఏదేమైనప్పటికీ కూడాను నీది నీకు తెలుసు. అయినా పైకి మాత్రం ఏది కనిపించనివ్వవు. పైకి చక్కగా అందంగా ఉంటావు, చక్కగా మనసులో ఏ కష్టం లేనట్లుగా కనిపిస్తావు, ఏ బాధని నువ్వు భరించనట్లుగా చూసేవారికి అనిపిస్తుంది. నీ పని 3 పువ్వులు 6 కాయలుగా ఉంది అని చెప్పి జనాలందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఈ విధంగా చెప్పుకోవడం వల్ల ఒక పక్క నరదిష్టి, మరొక పక్క ఎవరైతే నిన్ను నిన్నుగా చూడని వారు, నిన్ను ఒక అవసరమైన వస్తువులాగా మాత్రమే చూసేవారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఇప్పుడు నీతో పని గడిపించుకోవడానికి చాలా తెలివిగా నీ చుట్టూ తిరుగుతూ నిన్ను మచ్చిక చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నీ మనస్సాక్షికి తెలుసు వారు ఎందుకు వస్తున్నారు, వారు నీ చేత ఏ పనులు గడిపించుకోవాలి అని చెప్పి చూస్తున్నారు. అంతేకాకుండా వారి యొక్క ఆలోచన విధానం అనేది నీ పట్ల ఏ విధంగా ఉంటుంది, నీ మంచి కోరుకునేవారా లేదా నీ చెడు కోరుకునేవారా అనేది నీకు ప్రతీదీ కూడా తెలుసు. ప్రతీదీ కూడా నీకు తెలిసినప్పుడు నేను మునుపు ఒకసారి కూడా హెచ్చరించి చెప్పాను, బిడ్డ, కొంతమంది విషయాలలో మొహమాటం అనేది పనికిరాదు. ఇలా కనుక నువ్వు మొహమాట పడుతూ పోయావు అంటే కనుక నిన్ను కూడా ఒక పిచ్చి దానిలాగా లెక్క కట్టుకుంటారు. వారి పనులు చేయించుకునే ఒక యంత్రంలాగా భావిస్తారు. దీనివల్ల నువ్వు నీ యొక్క మానసికమైన శాంతిని కోల్పోతావు. అంతేకాకుండా నీకంటూ నలుగురిలో ఒక విలువ అనేదే లేకుండా కోల్పోతావు. దీనివల్ల నువ్వు చాలా నష్టాలు పొందే అవకాశం అయితే ఉంది అని చెప్పి. అయినా కూడా మళ్ళీ మళ్ళీ వారి కింద లొంగటానికి గల కారణం ఏంటి, ఈ యొక్క కారణం ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పు తల్లి. ఎందుకు అంటే కనుక ప్రతి మనిషికి కూడా కొన్ని లిమిట్స్ అనేవి ఉంటాయి. ఆ లిమిట్స్ అనేవి దాటకుండా ఉన్నంత వరకు మాత్రమే ఆ మనిషికి విలువ, నలుగురిలో గౌరవం, తనకి తాను నష్టపెట్టుకోకుండా ఉండటం, తనకంటూ ఒక రెస్పెక్ట్ అనేది పెంచుకునే విధానం, ఎక్కడా కూడా తను కోల్పోకుండా ఉండటం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఆ లిమిట్స్ని దాటితే నలుగురిలో విలువ పోతుంది, తనని తాను కోల్పోతుంది, తనకి తాను నష్టపరుచుకుంటుంది, నిజానికి తనకు ఇష్టం లేని తను నిజ స్వరూపం అనేది కనిపిస్తుంది. మరి ఒకరికి నచ్చినట్టు బ్రతకాలి అంటే ఇక్కడ నీకు నచ్చనట్లు బ్రతుకుతున్నట్లే కదా లెక్క. ఇక్కడ నేను పూర్తిగా ఏం చెప్తున్నాను అనేది నీ మనస్సాక్షికి బాగా తెలుసు. ఇక్కడ ఎవరైతే నీవారు అనుకుంటున్నావో వారి యొక్క ప్రేమని పొందటం కోసం, వారిని మచ్చిక చేసుకోవడం కోసం, వారితో నీకేదన్నా అవసరాలు ఉంటాయేమో అని ఒక అపోహ నీకు ఉండటం వల్ల ఇప్పుడు ప్రజెంట్ వారి యొక్క అవసరాలను తీరుస్తూ గతంలో వారు నీకు ఏ విధంగా ఉపయోగపడకపోయినప్పటికీ కూడాను ఏ మాట ఎక్కడా నువ్వు దెప్పి పొడవకుండా మళ్ళీ కుక్కల బానిసలాగా వారి కింద లొంగుతూ ఉన్నావు. ఇప్పుడు కూడా నువ్వు ఇది కనుక తెలుసుకొని ముందుగానే జాగ్రత్త పడకపోయావు అంటే కనుక భవిష్యత్తులో కేవలం ఈ ఒక్క విషయం ఆధారంగా ఎన్నో నష్టాలు పొందుతావు. బిడ్డ, యువతల అవతల అనేది ఎప్పుడైనా కానీ మనిషికి అవసరం. తన వాళ్ళు, మన వాళ్ళు, పరాయి వాళ్ళు అని చెప్పి మనుషులు ఎందుకు పెట్టుకుంటారు? మన వాళ్ళు అనుకున్నవారు అవసరంలో మనకి కాపాడతారు అని చెప్పి, మన యొక్క అవసరాలను తీరుస్తారు అని చెప్పి, నలుగురిలో వారి యొక్క గౌరవం అనేది నిలబడటం కోసం వారి వంతు కృషి మనవారు చేస్తారు అనే నమ్మకంతో. అంతేకాకుండా కొన్ని మన ఇంట్లో ఏదైనా కానీ శుభకార్యాలు వచ్చినా, ఇంకా ఏ ఇతర అవసరాలు వచ్చినా మేమున్నాము అనే భరోసాను ఇస్తారు అని చెప్పి, ఇటువంటి వాటన్నింటికీ కూడా మన వారు ఉన్నారులే అని చెప్పి ఒక ధైర్యాన్ని అయితే మనం పొందుతూ ఉంటాము. ఆ ధైర్యాన్ని నీకు ఎప్పుడు, ఎక్కడ, ఎవరు, ఎందుకు ఇస్తున్నారు? ఒక్కసారి ఆలోచించు. ఎప్పటికీ కూడా వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం, వారికి నలుగురిలో విలువని పెంచుకోవడం కోసం, వారు ఎప్పుడూ కూడా మేమే మొదటి స్థానంలో ఉన్నాము, మేమే మంచి వాళ్ళము, మా చుట్టూ అందుకే నలుగురు తిరుగుతూ ఉన్నారు అని చెప్పి అనిపించుకోవడం కోసం, నలుగురిలో నీతో మామూలుగా ఉంటూ నాలుగు గోడల మధ్యకు వచ్చి నీ కాళ్ళ మీద పడి బతిమిలాడుకుంటున్నారు. ఈ నాలుగు గోడల మధ్య నీ కాళ్ళ మీదకొచ్చి బతిమిలాడుకునే విషయం ఎవరికీ తెలియదు. కానీ నలుగురిలో ఏదైతే జరుగుతూ ఉందో అది చూసి మాత్రమే జనమందరూ కూడా నిజం అని చెప్పి నమ్ముతారు. ఇక్కడ నీకు విలువ పెంచాల్సిన సమయం వచ్చినప్పుడు, అంటే నీ పుట్టింటి వైపు వాళ్ళ ఎదురుగా ఏదన్నా ఫంక్షన్లు వచ్చినా, పెళ్ళిళ్ళు వచ్చినా, పేరెంటాలు వచ్చినా, అటువంటి సమయంలో వీరిని పిలిచినప్పుడు వీరు ఆ యొక్క ఫంక్షన్లకు నీకు విలువిచ్చి వస్తున్నారా లేదా? అక్కడ వారు లేరు, రాలేదు అంటే అక్కడ నీ విలువ తగ్గించినట్లే కదా తల్లి లెక్క. ఇది ఆలోచించుకున్నావా? ఇక రెండవది, నీ ఇంట్లో ఫంక్షన్లు వచ్చినా, పెళ్ళిళ్ళు వచ్చినా, ఏదైనా శుభకార్యాలు వచ్చినా, లేదా ఏదైనా చిన్న పేరెంటాలు వచ్చినా మేమున్నాము అనే భరోసాని ఇచ్చి ప్రతి పని అందుకొని మీకు అండగా తోడుగా ఉండి నిలబడి చేస్తున్నారా లేదా అజమాయిషి పెత్తనం చేసి చుట్టం చూపులాగా వచ్చి చేయి కడుక్కొని వెళ్ళిపోతున్నారా? ఇది కూడా నువ్వు చూసుకోవాలి. ఇక తరువాత ఎప్పుడైనా చేతిలో నీకు డబ్బు అవసరానికి లేనప్పుడు ఒక 100 200 అటు ఇటు అనేది ఉందా లేదా? ఒకవేళ నువ్వు అడిగినప్పుడు వారి యొక్క రియాక్షన్ అనేది ఏ విధంగా ఉంటుంది? ఇది కూడా నువ్వు గమనించుకోవాలి. ఇక్కడ కేవలం అవసరానికి మాత్రమే వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత నలుగురిలో నిన్ను చిన్నచూపు చూస్తూ ఉన్నారా? ఇది కూడా ఆలోచించుకోవాలి. ఇక ఇక్కడితో ఇదైతే వదిలేస్తున్నాను. ఎందుకు అంటే కనుక ఇక మళ్ళీ నేను చెప్పను. నీ జాగ్రత్త నువ్వే పడాలి. భగవంతుడు నీకంటూ ఒక ఆలోచన తత్వాన్ని ఇచ్చారు. ఈ యొక్క ఆలోచన తత్వాన్ని ఉపయోగించుకొని ఎక్కడ ఎప్పుడు ఎలా ఏ విధంగా ఎవరితో మాట్లాడాలి, ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఇదంతా కూడా నీ యొక్క సమయస్ఫూర్తి తెలివితేటలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నువ్వు తెలివిగా నడుచుకుంటావో లేదా బలహీనమైపోయి కుంగిపోతావో ఇక అది నీకే వదిలేస్తున్నాను తల్లి. ఎందుకు అంటే ఏదైనా సలహాను చెప్పడం, అంతేకాకుండా ముందు భవిష్యత్తులో జరిగే వాటిని ముందుగానే హెచ్చరించి నీకొక సంకేతాన్ని అందించడం, ఇంతవరకు మాత్రమే నా పని. ఇక ఏదైతే నువ్వు ఒక వస్తువుని ఈ మధ్య కొన్నావో అది నీకు లాభాన్ని చేకూరుస్తుంది అని చెప్పి ఆశపడ్డావో, ఏదైతే దానివల్ల నీకు చాలా వరకు ధనం మిగులుతుంది అని చెప్పి కోరుకున్నావో, అది వస్తువైనా స్థలమైనా బంగారమైనా లేదంటే కనుక ఇంకా ఏదైనా ప్రాపర్టీ అయినా కానీ చాలా వరకు కూడా నువ్వు దాని విషయంలో తొందరపడ్డావు. ఎందుకంటే ఇప్పుడు దీన్ని ఇలాగే ఉంచుకుంటే నేను ఇంకా ఎంత నష్టపోవాల్సి వస్తుందో, ఎంత దీనివల్ల నేను అంటే డబ్బుని కోల్పోవాల్సి వస్తుందో అని చెప్పి కంగారు పడ్డావు. కానీ ఇప్పటి వరకు కూడా నువ్వు ఆ తొందర వల్ల అంటే ఏది జరుగుతుందో అది జరగనివ్వు అని చెప్పి ఓర్పుని పట్టలేకపోవడం వల్ల చాలా విషయాలలో నష్టపోయావు. ఇప్పుడు ఒక వ్యక్తితో నువ్వు మాట్లాడాలి అంటే ఆ వ్యక్తితో నువ్వు అర్జెంటుగా మాట్లాడేసేయాలి. ఆ వ్యక్తి ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఏ పరిస్థితులలో ఉన్నారు, నీతో మాట్లాడటానికి ఇష్టంగా ఉన్నారా లేదా, అతని యొక్క సమయం ఏంటి, అతని యొక్క సందర్భం ఏంటి, పరిస్థితి ఏంటి, స్థితిగతులేంటి, ఇవి ఏవి కూడా నీకు పట్టవు. వెంటనే ఫోన్ చేసేస్తావు. వాళ్ళు లిఫ్ట్ చేయలేదు అంటే నీకు మితిమించిన కోపం వస్తుంది. ఈ కోపం వల్ల మళ్ళీ పదే పదే ఫోన్ చేసి టార్చర్ చేస్తూ ఉంటావు. ఇక్కడ నీకు ఓర్పు అనేది లేదు. ఇక్కడ నీ మనసులో వారి మీద ఎటువంటి కోపాద్వేషాలు లేకపోయినప్పటికీ కూడాను వారి మీద వారు నువ్వు చెయ్యంగానే తీయాలి, అది నీ తొందర. ఇక అంతేకాకుండా ఈ తొందర ఈ ఒక్క విషయంలోనే కాదు, ఏదైనా కానీ ఒక పని చేయాలి అంటే ఆ పని అయిపోయేంత వరకు తొందర. ఏదైనా ఒక ఆలోచన చేస్తే ఆ ఆలోచన అనేది అమలు జరిగేంత వరకు తొందర.
ఏదన్నా ఒక పని అనుకుంటే దాన్ని సాధించే వరకు తొందర. సరే, ఏదన్నా ఒక వస్తువు కొన్నావు అంటే ఆ వస్తువుని మళ్ళీ ఆలోచించి ఇది నేను తీసుకోవడం సరైనదేనా లేదా సరైనది కాదా, తొందరపడ్డానా, మోసపోతానా, దీనివల్ల లాభమా లేదా దీనివల్ల నష్టమా అని చెప్పి మళ్ళీ వెంటనే ఆ వస్తువుని మార్చేంత వరకు తొందర. ఇక్కడ మనసు అనేది నీకు నిలకడగా లేదు. ఈ విషయాన్ని ఆలోచించుకున్నావా ఎప్పుడైనా? తల్లి, మనస్సు నిలకడగా ఉండాలి అంటే మనిషికి ఓర్పు, సహనం ముఖ్యం. ఇక్కడ డబ్బు విషయంలో ప్రతి వ్యక్తి జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకు అంటే ఎవరికి ఒక రూపాయి అనేది ఊరికినే రాదు. డబ్బు కంటే ముఖ్యమైనది మనిషి యొక్క మనస్సు, సంతోషం, ఆనందం, ఆలోచన తత్వం, మనిషికి తను తాను శ్రమ పరుచుకోకుండా ఉండటం. డబ్బు కోసం అని చెప్పి ఎంత శ్రమైనా పడతావా, ఎంత దూరమైనా వెళ్తావా, ఎన్ని రోజులైనా తిరుగుతావా, ఇది ఒక్కసారి ఆలోచించుకో. అవసరమైనప్పుడు తప్పదు, కానీ కొన్ని కొన్నిసార్లు ఓర్పు అనేది చాలా వరకు కూడా నిన్ను లాభపరుస్తుందే తప్ప నష్టపరచుద్దు అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక్కడ నువ్వు నీ ఓర్పుని కోల్పోవడం వల్ల ఎన్నో రకాలుగా నష్టపోయావు. అంతేకాకుండా ఈ మధ్య నీకు దాదాపుగా కొన్ని లక్షల్లోనే నష్టపోయిన సూచనలు కూడా ఉన్నాయి. ఇక్కడ నీకు నష్టం అనేది నీ యొక్క తొందరపాటు వల్ల, నీ సొంత నిర్ణయాలు నువ్వు తీసుకోకపోవడం వల్ల, నీ చుట్టూ ఉండేవారి యొక్క మాటల ప్రభావితం వల్ల, నీ యొక్క మనసు అనేది నాలుగు రకాలుగా ఆలోచించుకోవడం వల్ల. ఇక్కడ నీ చుట్టూ మనుషులు ఎంతమంది ఎన్ని చెప్పినా, నీ మనసు నాలుగు రకాలుగా ఆలోచించుకున్నా, లేదా నువ్వు నలుగురిని సలహా అడిగి తెలుసుకున్నా, ఏది ఏమైనా కూడా చివరికి లాభం జరిగేదైనా నష్టం జరిగేదైనా నువ్వు మాత్రమే, అంటే నీకు మాత్రమే ఆ లాభాన్ని భరించాల్సింది నువ్వే, నష్టం వస్తే తట్టుకోవాల్సింది నువ్వే. ఇక్కడ ఆలోచన తత్వం కూడా నీదే అయి ఉండాలి. ఇక్కడ 10 మంది 10 రకాలుగా చెప్పి నీ మైండ్ని కన్ఫ్యూజ్ చేస్తారు. ఇక్కడ 10 మందిలో ఎవరి మాట వింటావు, ఎవరి మాట వినవు, ఎవరి మాట వింటే ముందుకు వెళ్తే ఏం జరుగుతుందో, ఒకవేళ వాళ్ళు చెప్పింది నిజం కాకుండా పక్క వాళ్ళు చెప్పింది నిజమైతే. అందుకే ఎప్పుడూ కూడా ఒకరిని నమ్ముకోకూడదు. ఒకటికి 10 సార్లు నువ్వే ఓర్పుగా ఆలోచించుకోవాలి. ఒకటికి 4 రోజులు సమయాన్ని కేటాయించుకోవాలి.
నీ యొక్క నిదానమే ప్రధానము అనే మాటను గుర్తుంచుకోవాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు, తొందరపడి ఆవేశపడకూడదు. ఒక్కొక్కసారి ఆలస్యం అమృతం విషం అని చెప్పి అంటారు. అలాగే నిదానమే ప్రధానము అని కూడా అంటారు. ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడాను సమయస్ఫూర్తి అనేది చాలా అవసరం. అలా అని చెప్పి నష్టపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించి మళ్ళీ మనస్సుని పాడు చేసుకోవద్దు. ఏది నీకు విధి వ్రాతలో ఎంతవరకు రాసిపెట్టి ఉందో, నీకు ఎంతవరకు దక్కాలని ఉందో అంతవరకే నీకు దక్కుతుందే తప్ప అతిగా ఆశపడటం వల్ల లేదా తొందరపడి చేజారిపోయిందో అని చెప్పి నీకు కావాల్సింది దక్కకుండా వెళ్ళిపోయిందే అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకు. ఎందుకంటే భగవంతుడు నీకు ఒకటి ఇవ్వాలి అనుకున్నారు అంటే నీకు అంతవరకు మాత్రమే ఇస్తారు. నువ్వు దానికి తగ్గట్లుగానే నీ యొక్క పనితీరును భగవంతుడు పెడతారే తప్ప అంతకు మించి నీకు ఎక్కువ రావాలి అని నువ్వు ఎంత కోరుకున్నా రాదు. దానికి తగ్గట్లుగా పరిస్థితులు మారే అవకాశం అనేది ఉంటుంది. ఏది జరిగినా కూడా అది మన మంచికే అని చెప్పి సర్దుకుపోవడం నేర్చుకోవాలి. అయిపోయిన దాని గురించి, గతం తాలూకు జ్ఞాపకాల గురించి, మళ్ళీ భవిష్యత్తు గురించి, వీటన్నింటి గురించి ఆలోచించకు. ప్రస్తుతం ఏదైతే ఉందో దాని గురించి మాత్రమే ఆలోచించు. అర్థమైందా? నేను ఏం చెప్పినా కూడా అది నీ భవిష్యత్తు గురించి ఆలోచించి మాత్రమే చెప్తున్నాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.